అందరికీ నమస్కారం. నేను మీ Yugandhar Talasila, Y6 news channel chairman and managing director. 4 రోజుల క్రితం ప్రసారమైన లైవ్ షో విత్ కేఎస్ఆర్ ప్రోగ్రాంలో సాక్షి ఛానల్లో ప్రసారమైంది. ఆ ప్రసారంలో ఒక కాలర్ ఫోన్ చేసి లక్ష్మీపార్వతి గారితో లైవ్ షో చేస్తుంటే ఆయన లక్ష్మీపార్వతి గారిని విమర్శిస్తే సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఖండించారు. ఆ తర్వాత జరిగిన వేరే కార్యక్రమం కృష్ణరాజు గారు అనే సీనియర్ జర్నలిస్ట్తో ఈ live show with KSR programme జరిగింది. ఆయన ప్రోగ్రాంలో ఆ కృష్ణరాజు గారు అమరావతి ఆడవాళ్ళని వేశ్యలు అని, వేశ్యల రాజధాని అంటే అమరావతి దేవతల రాజధాని అందరూ అంటుంటే అది వేశ్యల రాజధాని అని ఆయన చెప్తే అనేసరికి, ఆయన కామెంట్ చేసేసరికి కేఎస్ఆర్ గారు దాన్ని ఖండించలేదు. దాంతో ప్రజలందరూ ఆగ్రహం చెంది అమరావతి స్త్రీలందరూ 5 సంవత్సరాల నుంచి 2000 రాష్ట్ర విభజన తర్వాత రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో కష్టాలు పడి బస్సులో పరిపాలన చేసి ఎన్నో రకాలుగా ఆయన చాలా చాలా కష్టాలు పడి రూపాయి ఆదాయం లేకపోయినా అప్పులు తెచ్చి అవి తెచ్చి నానా కష్టాలు పడి భూ సమీకరణ అనే పద్ధతిని మార్చి ల్యాండ్ పూలింగ్ అనే సిస్టాన్ని ప్రవేశపెట్టి భూమికి భూమి ఇస్తాం, భూమి ఇచ్చే వరకు మీకు కౌలు ఇస్తామనే పద్ధతిలో రాజధాని నిర్మాణం చేద్దామని చెప్పి అమరావతి నామకరణం చేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని పిలిచి శంకుస్థాపన చేయించి దానికి అమరావతి నామకరణం చేసి ఆల్రెడీ భవనాలు కట్టడం ప్రారంభించారు. తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక హైకోర్టు, తాత్కాలిక సచివాలయం నిర్మించి ముందు అనేది కూర్చునేదానికి ఒక ప్లేస్ అనేది సృష్టించారు, తయారు చేశారు. తర్వాత పూర్తి సింగపూర్ కన్సార్షియం అనే ఒక సంస్థని టైఅప్ అయ్యి ఆ రాజధాని అమరావతి నిర్మాణం చేద్దామని మంచి అధునాతనమైన పాతకాలం రాజుల కట్టడాల వల్లే పోలీసుల కట్టడాలలాగా రాజమౌళితో కూడా డిజైన్ చేయించి కడదామని ఆలోచనలోపు ఆయన మీద నమ్మకం సన్నగిల్లి జనానికి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కన్నా నేను బాగా చేస్తాను, నేను వయసులో ఉన్నవాడిని, చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది అని మా నాన్న మీకు చాలా పథకాలు చేశాడు, మా నాన్న ముఖ్యమంత్రిగా ఉండి రాజశేఖర రెడ్డి గారు అని జనాన్ని నమ్మించి ఆయన 2019లో విజయం సాధించి ముఖ్యమంత్రి అయ్యి తర్వాత దాన్ని మడం తిప్పి నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, నేను మీకు రాజధాని నిర్మిస్తానని చెప్పి మళ్ళీ మడం తిప్పి నేను ఒక రాజధాని కాదు 3 రాజధానులు చేస్తాను, శాసన రాజధాని అమరావతిలో ఉంటుంది, న్యాయ రాజధాని కర్నూలులో ఉంటుంది, కార్యనిర్వహణ రాజధాని విశాఖపట్నంలో ఉంటుందని చెప్పి ఎక్కడా కట్టడి మొన్న వేయలే. మళ్ళీ తర్వాత అమరావతి భూములు ఇచ్చిన రైతులకి కౌలు ఆపేసి, అమరావతి నిర్మాణాన్ని ఆపేసి, వాళ్ళు చాలా ఎదురు తిరిగితే మగవాళ్ళని అరెస్టులు చేసి చాలా చిత్రహింసలు పెడితే ఇక మగవాళ్ళని వెనకాల నుంచోబెట్టి ఆడవారు వాళ్ళు కట్నాలుగా తెచ్చుకున్న పొలాలని అన్నింటినీ త్యాగం చేసి రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర 6 కోట్ల మంది భవిష్యత్తు కోసం వాళ్ళు స్థలాలు ఇచ్చారు. ఆ స్థలాల్లో అది అమరావతి నిర్మాణం అనే పేరు, అమరావతి అనే పేరే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలా. దాంతో ఎన్నో కుట్రలు చేశారు, చాలా వాళ్ళకి చాలా దుర్భాషలు ఆడి చాలా రకాల హింసలు పెట్టారు. తర్వాత వాళ్ళు పడిన హింసలకి తట్టుకోలేక కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ 2024లో మళ్ళీ ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మాకు చేయలేదు, మమ్మల్ని చిత్రహింసలు పెట్టారనే ఆ మనస్తాపంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రానికి బాగుంటుంది, ఆయన అయితేనే రాజధాని కడతారని చెప్పి మళ్ళీ ఆ కూటమి పిలుపుతో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, నా పవన్ కళ్యాణ్ గారు కూటమి పెట్టి కూటమి బయటికి వెళ్తే ఎన్నికలకి ఆ కూటమికి విజయం సాధించేలాగా ఓట్లు వేసి గెలిపించారు. విజయం సాధించడానికి మళ్ళీ ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పి అనౌన్స్ చేసి దానికి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని పిలిచి భూమి పూజ చేసి ప్రారంభించిన సమయంలో ఆయనకి మళ్ళీ ఈ రాజధాని అమరావతి కడితే ఆయనకి అక్కడ స్థానం ఉండదని భయంతో మళ్ళీ ఈ సాక్షి ఛానల్లో చాలా బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్తో ఎన్నో రకాలుగా కామెంట్లు చేయించారు. కానీ జనాలు నమ్మలేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత సాక్షి ఛానల్లో కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు అనే సీనియర్ జర్నలిస్ట్ ఆయన ఒక ప్రోగ్రాం చేశారు. ఆ ప్రోగ్రాంలో లక్ష్మీపార్వతి గారిని గెస్ట్గా పిలిచారు. ఆ గెస్ట్గా పిలిచిన ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఒక కాలర్ ఫోన్ చేసి లక్ష్మీపార్వతి గారి గురించి దుర్భాషలాడారు. దానికి కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఖండించారు. ఆడవాళ్ళని అలా అంటాం కాదు, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, అలా తప్పది, మీకు చాలా ఇబ్బంది పడతారు, ఇబ్బంది కలుగుతాయి అని చెప్పి అనేసరికి అతను ఆగిపోయాడు. తర్వాత మరలా 2 రోజుల తర్వాత సీనియర్ జర్నలిస్ట్ అయిన కృష్ణరాజు అనే వ్యక్తిని పిలిచి ఒక లైవ్ షో చేస్తే ఆ కృష్ణరాజు అనే అతను మళ్ళా ఈ అమరావతి ఆడవాళ్ళ మీద దుర్భాషలాడి ఇది వేశ్యలు ఉంటారు ఇక్కడ, వేశ్యల రాజధాని, అది దేవతల రాజధాని కాదు అని దుర్భాషలాడారు. దాన్ని సమర్థించారు. అలాంటప్పుడు అతనికి ఎవరో లక్ష్మీపార్వతి గారు విమర్శించిన అతనికి కుటుంబం ఉంటుంది, ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఈ కృష్ణరాజు అనే అతనికి కుటుంబం లేదా, ఆడవాళ్ళు లేరా ఇంట్లో? వీళ్ళకు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళకు ఉంటారు, వీళ్ళు బాధపడతారు కదా. మరి వేసే వాళ్ళు అక్కడే ఉన్నారు కదా కుటుంబాలు.
వాళ్ళే కాదు, ఎవరైతే ఆ సాక్షి ఛానల్ నడుపుతున్న భారతీదేవి గారు, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి, వాళ్ళు అక్కడే ఇల్లు కట్టుకుని అక్కడే నివాసం ఉంటున్నారు అమరావతి ప్రాంతంలో. ఆ కనీస జ్ఞానం లేకుండా అతను విమర్శిస్తుంటే కొమ్మినేని శ్రీనివాసరావు అనే జర్నలిస్టు ఖండించకపోగా దాన్ని సమర్థించారు. అది ఎంతవరకు న్యాయం? కానీ అది ఎవరు మళ్ళీ మళ్ళీ అమరావతి మహిళలు మాకు అన్యాయం జరిగింది, ఇన్నాళ్ళు 5 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు మాకు అన్యాయం జరిగింది, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ మాకు న్యాయం చేస్తారనుకుంటే మళ్ళీ ఇది అవ్వకుండా చేయాలని సాక్షిలో కుట్రలు జరుగుతున్నాయి. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరుగుతున్నాయో తెలియ జరుగుతున్నాయో భారతీ రెడ్డి గారికి విన్నవించుకున్నా ఎవరూ సమాధానం చెప్పలేదు. దాంతో వాళ్ళు రోడ్డు ఎక్కేసరికి రాష్ట్ర మహిళా కమిషన్ కలగజేసుకుని ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద, ఆ కృష్ణరాజు గారి మీద చాలా ఇద్దరి మీద కేసులు పెట్టి ఒక ఆయన అరెస్ట్ చేయించారు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని. కృష్ణరాజు గారు ఎక్కడో ఇదిలే లేరంట, ఎక్కడో ఉన్నారండి, అవుట్ ఆఫ్ బయట ఎక్కడో ఉన్నారు, అందుబాటులో లేరని విచారణ చూస్తున్నారు. ఎప్పుడు దొరికితే ఇప్పుడు అరెస్ట్ చేద్దాం, ఎక్కడ సమాచారం దొరికితే అన్నట్టుగా ఉన్నారు. అదే సమయంలో మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళని అరెస్ట్ చేశారని చెప్పి బాధపడుతున్నారు ఆయన. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీరు తెలిసి బాధపడుతున్నారు, తెలియ బాధపడుతున్నారు, కావాలని బాధపడుతున్నారు తెలియదు, కానీ అది కరెక్ట్ కాదు. ఆ లక్ష్మీపార్వతి, మీ పార్టీలో ఉన్న లక్ష్మీపార్వతి గారిని విమర్శిస్తే కొమ్మినేని శ్రీనివాసరావు గారు మంచాడు అయ్యాడు, అందుకని మంచాడు అయ్యాడు. ఇప్పుడు ఎట్లా మంచాడు అవుతాడు మీకు ఆలోచించండి ఒకసారి. ఆలోచించి మీరు కూడా రకరకాలుగా దుర్భాష ఆడుతున్నారు, తప్పు అది. ఆ ఆడవారిని ఎవరైనా సరే ఇప్పుడు కొన్ని ఏదైనా ఉంటే ఆడవారు మిమ్మల్ని ఏదైనా అంటే కోర్టులు న్యాయస్థానాలు ఉన్నాయి, అక్కడ తీర్చుకోండి. కానీ ఒక స్త్రీ ఏదో చేసిందని చెప్పి అందరు స్త్రీలు అలాంటి వారు అలాగే ఉంటారు. ఆ స్త్రీలు వ్యభిచార వృత్తులకు కావాలని ఎవరు వెళ్ళరు, కావాలని ఎవరు వెళ్ళరు. వాళ్ళు ఏదో కడుపు నింపుకోవడానికో, భర్తకి ఆరోగ్యం బాగుండకో, ఆదాయం లేకో, పిల్లల కడుపు నింపడానికో వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ సదా కోసం వ్యభిచార వృత్తిలోకి ఎవరు వెళ్ళరు. అలాంటిది అమ్మలండి వాళ్ళు ఇన్ని ఎండకన్నా ఎరగరు, బయటికి రాలేదు. అమరావతి స్త్రీలు ఎక్కడో ఒకటి ఇంట్లో, ఒక్కొక్క ఇంట్లో ఒకళ్ళు ఎవరో ఉంటే ఉండొచ్చు, వాళ్ళ మధ్యలో ఎక్కడో ఒకటో ఒకళ్ళో ఇద్దరు, అందరూ అదే. ఇప్పుడు ఒకళ్ళు తప్పు చేశారని చెప్పి అందరూ అదే ఘాటి కట్టేస్తే ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించండి. మీరు సీనియర్ జర్నలిస్టే కాదంటలా, మీరు 5 సంవత్సరాల నుంచి చాలా మాట్లాడారు, ఇక అయిపోయింది. ఇప్పటికైనా రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పడాలి. తమిళనాడు నుంచి ఒట్టి చేతులతో వచ్చాం, తర్వాత తెలంగాణ నుంచి విడిపోయి ఒట్టి చేతులతో వచ్చాం. అంతా పెట్టుబడులంతా ఆ రోజు హైదరాబాద్లో రాజధాని ఉంది. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాజధాని ఆంధ్రప్రదేశ్. పివి నరసింహారావు గారు లాంటి మహామహులు అందరూ కలిసి ఇందిరాగాంధీ గారు పక్క నుండి తెలుగు వారికి రెండు రాజధానులు కాదు ఒకటే రాజధాని ఉండాలని పెట్టారు. అప్పుడు తమిళనాడు నుంచి విడిపోయి బయటకు వచ్చినప్పుడు తెలంగాణలో ఉన్న పెద్ద మనుషులు వచ్చి మనందరికీ బ్రదర్, మనందరికీ వేరే వేరే రాజధానులు ఎందుకు, తెలుగు వారు అందరం కలిసి ఉందాం అన్నారు. కలిసి ఉన్నాం. తర్వాత మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకోవాలి రాజధాని రాష్ట్రం విడిపోవాలని తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. సరే, వాళ్ళ కోరిక మీదకు చంద్రబాబు నాయుడు గారు కూడా 3 సార్లు లేఖ ఇచ్చారు. రాజధాని ఆర్టికల్ 3 ప్రకారం రెండు ప్రాంతాల వారిని కూర్చోబెట్టి మీ వాటాలు ఇవి, మీ నేల ఇది, భూభాగం మీ వాటాలు నీది అన్ని పంచి ఇమ్మని చెప్పారు. కానీ వాళ్ళు ఏం చేశారు, కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజున తాంబూలాలు ఇచ్చాను తన్నుకు సామాన్ అన్నట్టు రాజధాని ఇచ్చారు, ఈ రాష్ట్రాన్ని విడదీశారు. ఏది ఏ భూభాగం ఎంతో ఏది చెప్పాల. 10 ఏళ్ళు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అన్నారు. 2 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉండి పరిపాలించారు, అందరికీ తెలుసు. అక్కడికి వచ్చినాక ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ కొత్త సిస్టమ్ పెట్టి చేశారు. దాన్ని మీరు మొదలు సమర్థించారు మీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కాకముందు. ముఖ్యమంత్రి గారు అయినాక ఆయన సమర్థించలేకపోయారు. అది అమరావతి, అది బౌద్ధులు అన్ని మతాలు సర్వ మతాల సమ్మేళనమే మన దేశం. అందులో మన రాష్ట్రం ఏమి పక్క దేశాలు పక్క ప్రపంచం కాదు, భారతదేశంలో ఒక భాగం. అన్ని మతాలు ఏ మతమైనా ఏ మతం పేరు పెట్టుకున్నా సమర్థించాలి. కానీ అది కరెక్ట్గా మీ ఆలోచనలు విధానం మార్చుకుంటే మంచిదని Y6 news తరఫున మా ప్రజల తరఫున మీకు విన్నవించుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.